కుల్ యా ఇబాదిల్లదీన అస్రఫు అల అన్ఫుసిహిమ్ లా తఖనతు మిర్ రహ్మతిల్లా తమ ఆత్మలపై అన్యాయానికి ఒడిగట్టిన ఓ నా దాసులారా నా కారుణ్యం పట్ల మీరు నిరాశ చెందకండి ఇన్నల్లాహ్ యగఫిరుజ్-జునూబా జమీఅ నేను నిశ్చయంగా పాపాలన్నింటినీ క్షమించేస్తాను నిశ్చయంగా అల్లాహ్ అమితంగా కరుణించేవాడు అపారంగా క్షమించేవాడు అల్లాహ సుబానవ ఈ యాయితులు ఏమంటున్నాడు ఓ నా దాసులారా నా కారుణ్యం పట్ల నా వాత్సల్యం పట్ల నా దయ పట్ల మీరు నిరాశ చెందమాకండి నేను మీ పాపాలన్నిటిని క్షమించేస్తాను మీరేం బాధపడవద్దు నేను అమితంగా క్షమించేవాడను అని అల్ల భరోసా ఇస్తున్నాడు దాసులకి అంతటి కరుణ అంతటి ప్రేమ అంతటి వాత్సల్యం అంతటి దయ అల్లా వద్ద ఉంది సోదరులారా అలహదుల్లా కావున అల్లా సుభానవుతా కఠినంగా శిక్షించేవాడు అన్న మాట వాస్తవమే కానీ ఆయన శిక్ష కంటే ప్రేమ దయ జాలి ఎక్కువైనది ఈ విషయాన్ని మనం గమనించాలి దైవ ప్రవక్త మొహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలీహు వసల్లం వారి వద్దకి ఒక కడువు రద్దుడు వచ్చాడు తెల్లటి వెంట్రుకలు ముసలితనంతో అతని యొక్క కనుబొమ్మలు కూడా వెంట్రుకలు తెల్లగా తెల్లబడిపోయాయి చాలా ముసలివాడు దైవ ప్రవక్త సల్లహు అలీ వారి సన్నిధికి వచ్చి అల్లా యొక్క ప్రవక్త నేను ఎన్ని పాపాలు చేశానంటే లెక్కలేనన్ని పాపాలు చేశాను ఏనాడు రవ్వంత పుణ్యం కూడా చేయలేదు నా మనసులో కలిగిన ప్రతి కోరికను నేను తీర్చుకున్నాను నాకు అవసరమై ఏర్పడిన ప్రతి అవసరాన్ని నేను చేసేశాను కలాలం లేదు హరామం లేదు కంటికి కనిపించిన ప్రతి పాపాన్ని నేను చేశాను ప్రతి పాపానికి నేను ఒడిగట్టాను ఎన్ని పాపాలు నేను చేశానంటే నా పాపాలన్నీ ఈ భూలోకంలో ఉన్న మనుషులందరికీ పంచి పెడితే ఆ పాపాల వల్ల వాళ్ళు సర్వనాశనం అయిపోతారు అన్ని పాపాలు నేను చేశాను మరి నా పాపాలకు పాచితం ఏదైనా ఉందా ప్రవక్త అని చెప్పి అడిగాడు ప్రవక్త అసలల్లాహు అలీహు వసల్లం అన్నారు మరి నువ్వు ఇస్లాం స్వీకరించావా అని అడిగారు అల్లా యొక్క ప్రవక్త నేను స్వీకరించాను అయితే నీ పాపాలన్నీ పుణ్యాలుగా మారిపోయాయి వెళ్ళు వెళ్ళి సత్కార్యాలు చేసుకోపో అన్నారు సూర్యపురకంలో అల్లా సుభానవతలేమంటున్నాడు ఎవరైతే ఈ పాప కార్యాల తర్వాత విశ్వసించి సదాచరణ చేస్తారో అలాంటి వారి యొక్క పాపాలను మేము హసనాత్ మేము వారి పాపాలను కాస్త తిరగదిప్పేస్తాము అవి పుణ్యాలుగా మారిపోతాయి నిశ్చయంగా అల్లా అమితంగా క్షమించేవాడు పాశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు ఆ విధంగా ఆ వృద్ధుడు చేసినటువంటి సమస్త పాపాలన్నీ కూడా అల్లాయే నా ప్రభు అని ఒప్పుకోవడం వల్ల అల్లానే ఆరాధించడం వల్ల అతని పాపాలు క్షమించబడటమే కాదు పుణ్యాలుగా మారిపోయాయి సోదరులారా ప్రపంచంలో ఏ మత గ్రంథంలో ఇలాంటి యొక్క బోధనలు ఉన్నాయి చెప్పండి అల్లా ఇంతగా కరుణించినట్లు ఇంతగా ప్రేమించినట్టు పుట్టినప్పటి నుంచి అతను మరణించేంత వరకు పాపాలలోని కూరుకున్నటువంటి ఒక వ్యక్తి పాపాన్ని ఇంతగా మన్నించినట్టు ఏ మత గ్రంథంలో ఉంది చూపండి ఒక్కసారి హందులిల్లా అంతటి కరుణ అంతటి ప్రేమ తన దాసుల యొక్క పాపాలను అంతగా క్షమించేవాడు అల్లా సుబాల హులి అల్లా ప్రేమను చూడండి అల్లా దయను చూడండి అల్లా కరుణానుగ్రహాలను చూడండి అల్లందుల్లా